మీది లైవేనా?
లైవ్ పెట్టేసి ఫేస్బుక్ లో ఉండాలి బాగా లైవ్. అమరావతి అడుగుతా సార్.
ముందు అమరావతి కోసం అడగండి.
Hi sir, Parliament సమావేశాలు స్టార్ట్ అయింది, మూడు రోజులు అవుతుంది.
hi.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ వెళ్ళే అవకాశం రేపు ఉందని అంటున్నారు. ఈ అమరావతికి ఏంది ఒక మూల వేస్తారంటారా ఈ పార్లమెంట్ దానిలో, ఏనంటారా, ఏం జరుగుతుంది అంటున్నారు?
అంటే ఖచ్చితంగా అమరావతి అంశం మీద ఒక బిల్లు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అమరావతి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన శాశ్వత రాజధానిగా చేయాలని, అంటే చట్టబద్ధత కల్పించాలని, చట్టబద్ధత కల్పించడం వల్ల కూడా రాష్ట్ర ప్రభుత్వాలు మారినప్పుడు, రాష్ట్ర ప్రభుత్వాలకి కొంతమందికి ఇష్టం లేనప్పుడు ఈ యొక్క అమరావతిని క్యాపిటల్గా మార్చితే ఈ ప్రజాధనం కూడా వృధా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గత అనుభవాల రీత్యా ఖచ్చితంగా అమరావతి రాజధాని శాశ్వతంగా ఉండేలాగా కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంట్లో ఇప్పటికే అంటే గత నెల రోజుల నుంచి కూడా ఇది చర్చ జరుగుతుంది. అంటే న్యాయశాఖ నిపుణులతో కావచ్చు, లేకపోతే ఈ ఆర్థికపరమైన నిపుణులతోటి అనేక చర్చలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా పార్లమెంట్లో ఇంకా మనకి పంతొమ్మిదో తారీఖు వరకు టైం ఉంది. ఆ పంతొమ్మిదో తారీఖు లోపు ఖచ్చితంగా అమరావతి మీద ఖచ్చితంగా ఒక అంటే గెజెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. బిల్లు ప్రవేశపెడతారు, బిల్లుకి ఆమోదం తెలుపుతారు. ఎలాగా ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీ కేంద్రంలో ఆల్రెడీ ఒక కూటమి ప్రభుత్వంతో ఈరోజు తెలుగు రాష్ట్రం వాళ్ళతోటే కేంద్రం నిలబడి ఉంది కాబట్టి ఖచ్చితంగా కేంద్రం అన్ని రకాలుగా మద్దతిస్తుంది. ప్రతిప ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే
వాళ్ళు ఒకప్పుడు ఇచ్చిన మాటే కదా సార్.
ఆ మాట కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈసారి అంటే కనీసం ఈ నష్టం కూడా మనం సపోర్ట్ చేయకపోతే రాజకీయ పరంగా రేపు కాంగ్రెస్ పార్టీకి ఏపీలో నిలబడే అవకాశాలు ఉండవు. అంటే పొరపాటు చేయడం రాజకీయ పరంగా ఒక అంశం అయితే, పొరపాటుని సరిదిద్దుకునే అవకాశం వచ్చినప్పుడు కూడా దాన్ని ఒక రాజకీయ పార్టీకే వాళ్ళు బాధ్యత కాబట్టి వాళ్ళకు కూడా ఒక అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మద్దతిస్తుంది కేంద్రంలో, బీజేపీ పార్టీ మద్దతిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అమరావతి కోసం ఖచ్చితంగా ఒక శాశ్వతంగా అంటే అధికారంగా ఖచ్చితంగా అమరావతి శాశ్వతంగా నిలిచిపోయేలాగా కేంద్రం ఆమోదం తెలిపే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే సార్, అట్లాగే పెద్ద పెద్ద ఎన్ఆర్ఐలు విజయవాడ, గుంటూరు సంబంధించిన వాళ్ళు కూడా ఈ పార్లమెంటు పెద్దలతో చాలా మందికి మాట్లాడటం జరిగింది. ఈసారి ఈ బిల్లు ఆమోదం అనేది కంపల్సరీగా చేయాలి అనేది అంటున్నారు. మరి ఈ మూడు రోజులు అవుతుందో దాని గురించి ఏమి ఎత్తట్లేదు, ఏందనేది ఒక ఆలోచన మొదలైంది. ఏమంటారు?
అంటే యాక్చువల్గా ఈరోజు స్టార్ట్ చేయాలి. అమరావతి అంశం మీద పార్లమెంట్లో ఈ రోజు చర్చ జరగాలి. Indigo సంస్థ అంశం మీద ప్రధానంగా నిన్న ఈ రోజు చర్చ జరగడం వల్ల ఈ అమరావతి రాజధాని అంశం అనేది కొంత డైవర్ట్ అయింది, అంటే పోస్ట్ పోన్ అయింది. అంటే ఈ అంశం రెండు మూడు రోజుల తర్వాత మీరు చెప్తుంది ఆ ఎన్ఆర్ఐలే కాదు, చాలా మంది భూములు ఇచ్చారు. అదేవిధంగా ఎవరైతే ఈ రోజు అమరావతిలో పెట్టుబడి పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక భయం ఉంది, మనం ఇంత డబ్బులు ఇంత భూమిని ఇన్వెస్ట్ చేసినప్పుడు రేపు పొద్దున్న అమరావతి రా ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి ఉంటుందా? ఒకవేళ కనుక ఎంత పెట్టుబడి పెట్టిన తర్వాత రాజధాని కనుక మళ్ళీ రేపు వేరే వచ్చే ప్రభుత్వం మారిస్తే మాత్రం మేము పెట్టుబడులు పెట్టడానికి మేము సిద్ధంగా లేము అని కూడా కొంతమంది వ్యాపారవేత్తలు భయపడుతున్నట్టు ఒక సమాచారం. అంటే ప్రభుత్వానికి అధికారులు కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, అంటే వీళ్ళు ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళకి మీ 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 యొక్క భయాలు ఏంటని అడుగుతారు. కాబట్టి వాళ్ళు చెప్తుంది ప్రధానంగా మాకు అమరావతి శాశ్వత రాజధాని అంటేనే మేము పెట్టుబడి పెడతాము, మళ్ళీ కనుక రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు చేస్తే మాత్రం మేము పెట్టలేము అని చాలా మంది వ్యాపారవేత్తలు, ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, ఎన్ఆర్ఐలు అందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాబట్టి భూములు ఇచ్చిన రైతులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ భూములు ఇచ్చిన రైతులకి ఇప్పుడు ఆల్రెడీ సంవత్సరానికి డెబ్బై వేలు అరవై ఐదు వేలు కౌలు వస్తున్నాయి. సో రేపు పొద్దున కనుక రాజధాని కనుక మార్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ వచ్చే కౌలు కూడా పోతుంది. అంటే ఈ భూమి వ్యవసాయానికి కాదు, రాష్ట్ర రాజధానికి కాకుండా పోతుంది. అంటే ప్రధానంగా ఇది పంట భూమి కాబట్టి అయితే రాజధాని పడాలి లేదా వ్యవసాయానికి ఉపయోగపడాలి. ఈ రెండింటికి ఉపయోగపడకుండా జరిగిందనుకో అది రాష్ట్ర రాజకీయానికే పెద్ద తప్పు. అంటే రాష్ట్ర విభజన తర్వాత ఏపీ ఎంత నష్టపోయిందో ఈ తప్పిదం వల్ల ఇంకా నష్టపోయే అవకాశాలు ఉంటాయి, అంత ఈక్వల్ గా నష్టపోయే అవకాశం ఉంటాయి. కాబట్టి ఈ అంశం మీద అందరూ అధికారులతోటి కావచ్చు, మేధావులతో అందరితో చర్చించే అసలు ఈ అంశం అప్పుడే తెస్తే ఈ సమస్య రాకపోయి ఉండేది. అంటే రాజకీయాల్లో కొన్నిసార్లు కొన్ని అంశాలు దృష్టి ఆలోచించలేరు, ఎంత రాజకీయ అనుభవం ఉన్నా సరే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య తెచ్చుంటే చాలా బాగుండు. అప్పుడు టీడీపీ పార్టీకి కేంద్రంలో అంత గ్రిప్ లేదు, అది కూడా ఒక అంశం. ఈసారి కేంద్రం అనేది ఈరోజు టీడీపీ పార్టీ మీద డిపెండ్ అయి ఉంది, రెండు నితీష్ కుమార్ గారి మీద దీని మీద.
అంటే అప్పుడు ఒక శ్రీకృష్ణ కమిటీ ఇచ్చిన ఒక రిమార్క్ ఉంది, దానివల్లే ఇలా జరిగిందని ఐదేళ్ళు ఒక మాట అంటున్నారు. దాని గురించి ఏమంటారు? ఆ కమిటీ అనేది కరెక్ట్ ఇచ్చిందా లేదంటారు?
అంటే శ్రీకృష్ణ కమిటీ అనేది వన్ సైడ్ ఇచ్చింది అనేది ప్రధానమైన మేధావుల ఆరోపణ. సో రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి ఏ రకమైన అంటే ఆర్థికంగా బలోపేతం అవడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. అంటే ఇన్కమ్ సోర్స్ ఒక రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్న అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే సంక్షేమ పథకాలు కావచ్చు, రాష్ట్ర బడ్జెట్ కి ఈ హైదరాబాద్ నుంచి ఒకప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్, ఇప్పుడు థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. ఒక మొత్తం అంటే ఓవరాల్ గా అంటే డెబ్బై శాతం దానికి ముప్పై శాతం మాత్రం ఈ యొక్క హైదరాబాద్ నుంచి వస్తుంది. అలా ఏపీలో రాజధాని లేకపోవడం వల్ల ఇన్కమ్ సోర్స్ లేవు, సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా ఏ రకంగా కూడా లేవు. కాబట్టి ఆ రకంగా నష్టపోయింది. సో కేంద్రం విభజన చేసినప్పుడు విభజన చట్టంలో కూడా పెట్టిన అంశాలు ఏవి కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాలేదు. రాజకీయ కారణాల వల్ల, కొంతమంది ఎంపీలు పోరాటం చేయకపోవడం వల్ల, కొన్ని పార్టీల వల్ల, కేంద్రం ఇచ్చే స్ట్రాటజీస్ వల్ల కూడా కొంత నష్టపోయింది. అంటే ఈ ఆ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అక్కడక్కడ డబ్బుల్ని రాజధానికి ఉపయోగించాలి, అక్కడక్కడ డబ్బుల్ని పోలవరానికి ఉపయోగించాలి, అక్కడక్కడ డబ్బుల్ని సంక్షేమ పథకాలకు ఉపయోగించాలి. అప్పుడు రాష్ట్ర రాజధానికి, రాష్ట్ర అభివృద్ధికి ఆ ఆర్థికంగా నిలబడే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు అధికార ముద్ర కనుక కనుక కేంద్రం వేసినట్లయితే మాత్రం రేపు కేంద్రంలో బీజేపీ పార్టీ మారిపోయినా, రేపు రాష్ట్రంలో ఉన్న టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం మారిపోయినా, అప్పుడు ఆ రోజు ఉన్న ఎంపీలు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే రైట్స్ ఉంటాయి. పార్లమెంట్ వ్యవస్థ ఒక అధికార ప్రకటన ముద్ర చేశారు కాబట్టి మీరు ఇవ్వాలని డిమాండ్ చేసే రైట్స్ ఉంటాయి. ఇప్పటివరకు మనం అమరావతి కోసం రిక్వెస్ట్లే చేశారు, అందరూ డిమాండ్ చేయలేదు. సో రేపు పొద్దున అధికారం కనుక ముద్ర పడినట్లయితే మాత్రం, కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ కనుక ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా కేంద్రాన్ని ఎవరైనా ఏ ఎంపీ అయినా ఏ పార్టీ ఎంపీ అయినా క్వశ్చన్ చేసే రైట్స్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అమరావతి రాజధాని అంశం ఒక కొలిక్కి తీసుకురావాలి. రేపు భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి ఇది ఆర్థికంగా ఆర్థికంగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇప్పటికి ఇంకా ముప్పై వేల ఎకరాలు ఇంకా ల్యాండ్ కావాలని అడుగుతున్నారు.
అవును సార్, ఇప్పుడు చుట్టూ ఇంకా ముప్పై వేలు ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుంది కాక ఇప్పుడు నలభై వేల ఎకరాలు చుట్టూ తీసుకుంటున్నారు.
సో
అవుటర్ రోడ్డు పడతా ఉందా అంటే ఆ పక్కన అటు ఇటు పక్కన గవర్నమెంట్ పరంగా తీసుకుంటున్నారు. మరి ఇక్కడ పనులు మొదలు పెట్టలేదు, ఆ భూములు తీసుకుంటున్నారు, అక్కడేం చేస్తారన్న ఫీలింగ్ జనాల్లో మొదలైంది.
అది ఇప్పుడు గవర్నమెంట్ మీద నమ్మకం ఉన్న విషయం వాస్తవం. కానీ ఈ ఇచ్చిన భూములు ఏం చేశారు, ఎంతవరకు ఉపయోగించారు, వాటినే సరిదిద్దచ్చు కదా. ఇంకా నలభై వేల ఎకరాల భూములు అంటే ప్రజలకు అంటే అమరావతి కోసం ఇవ్వడానికి ఇష్టం ఉంది కాబట్టి అన్ని అన్ని వేల ఎకరాలు ఇచ్చారు. దేశంలో ఎక్కడ కూడా అన్ని వేల ఎకరాలు ఒక ప్రభుత్వం మీదనో ఒక ముఖ్యమంత్రి మీద ఆధారపడి ఎవరు ఇవ్వలేదు, అన్ని వేల ఎకరాలు ఇచ్చారు. సో వాటిని ఏం చేశారు, ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు అనేది చాలా స్పష్టంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు నేను ఈ రోజు చెప్తున్నాను, రేపు భవిష్యత్తులో అంటే ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు కానీ తర్వాత కానీ ఆంధ్ర, ఒరిస్సా, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల్లోని భూ పోరాటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి అంశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవి అనేక రకాలుగా డైవర్ట్ అయిపోతాయి. సో ప్రభుత్వానికి అగ్నిస్ట్ అయిపోవచ్చు, సమాజం పొల్యూషన్ అయిపోవచ్చు. కాబట్టి ఒక రాష్ట్రానికి ఎంత భూమి కావాలో, అభివృద్ధికి ఎంత కావాలో అంత తీసుకోవాలి. ఇంకా అత్యవసరం అయితే ప్రజల్ని ఒప్పించి తీసుకోవాలి. కానీ రైతులే చెప్తున్నారు ప్రధానంగా, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మేము ఇచ్చాము, అయినా ఇంకా అడుగుతుంటే కరెక్ట్ కాదన్న వాదన ఎక్కువ వినిపిస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ కూడా కొంచెం ఆలోచించాలి. అంటే ఎంత ఇన్ని భూములు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించాలి. సో ఎక్కడైనా మిస్అండర్స్టాండింగ్ కానీ పొరపాటు కానీ జరిగినా, కేంద్రం సహకరించకపోయినా, అంటే ఈ రాజకీయ ఇప్పుడు ఏపీలో మనకి కర్ణా కేరళ, కర్ణాటక, ఒరిస్సా ఎగ్జాంపుల్ మన తెలంగాణలో కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా అధిక పక్షం ప్రతిపక్షం రెండు కలిసి పనిచేయాలి. ఏపీలో అధికార పక్షం రెండు ప్రతిపక్షం రెండు కలిసి పనిచేయవు. రాష్ట్ర అభివృద్ధి కోసం వైసీపీలో గెలిచిన ఎంపీ అయినా టీడీపీలోంచి గెలిచిన ఎంపీ అయినా ఎవరైనా సరే మిమ్మల్ని ఏ ఈ రాష్ట్రం చెందిన వ్యక్తులు ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేయాలి. అలా కాకుండా మాది ఆ పార్టీ కాబట్టి ఈ పార్టీ ఐడియాలజీ మేము వ్యతిరేకిస్తాం, ఈ పార్టీ అంశాన్ని మేము వ్యతిరేకిస్తాం అని చెప్పి ఇలా తీయడం వల్ల ఏమవుతుందంటే రాష్ట్ర అభివృద్ధికి నష్టం కలుగుతుంది. గత పదిహేను సంవత్సరాల నుంచి అదే జరుగుతుంది.
సార్, అట్లాగే ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అని పార్లమెంట్ విడగొట్టారు. ఉమ్మడి రాజధాని హైదరాబాద్ సొమ్మును కూడా ఆంధ్రాకు ఉపయోగించాలి ఉమ్మడి రాజధాని అన్నప్పుడు. కానీ పది సంవత్సరాల నుంచి హైదరాబాద్ నుంచి ఒక్క రూపాయి కూడా ఆంధ్రాకి వెళ్ళలేదు. ఓకేనా? ఇంకా ఇట్లాగే ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎన్నో ల్యాండ్స్ అప్పచెప్పాల్సినవి ఉన్నాయి. అవి కూడా మరి అప్పచెబుతారా? ఆ కొలిక్ అనేది తేలిద్ది అంటారా తెలుగు రాష్ట్రాల మధ్య?
అంటే రాజకీయ పరంగా నష్టం కలుగుతుందని కొంతమంది క్వశ్చన్ చేయట్లేదు. రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్రానికి వీళ్ళ ఆ రాజకీయ పరమైన ఎదుగుదల కోసం రాష్ట్రానికి నష్టమైనా సరే కొంతమంది క్వశ్చన్ చేయట్లేదు, ఆంధ్ర రాష్ట్రం సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు. దానివల్ల ఈ గత పది పదిహేను సంవత్సరాలు రాష్ట్ర విభజన సందర్భంలో కూడా ఇదే జరిగింది. ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయింది, ఇప్పుడు కూడా అదే జరిగింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థిక పరంగా ఏ రకమైన సోర్సు లేవు, ప్రజలు నష్టపోతున్నారు. రాజకీయ పార్టీలు బాగానే ఉంటాయి, అపోజిషన్ బాగానే ఉంటది, అధికార పక్షం ప్రతిపక్ష పక్షం రెండు బాగానే ఉంటాయి, కానీ ప్రజలు నష్టపోతారు. ఇప్పుడు రాష్ట్ర మీరు చెప్తున్న అంశం కూడా ఎవరు గట్టి క్వశ్చన్ చేస్తారు? రేపు ఇక్కడ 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 వాళ్ళ పార్టీలు నిలబడాలి, రేపు వాళ్ళ వ్యాపారవేత్తలు వాళ్ళ ఇల్లులు వాళ్ళ ఆస్తులు ఇక్కడ ఉన్నాయి, గట్టిగా క్వశ్చన్ చేస్తే మళ్ళీ అదే గొడవ వచ్చే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర రాష్ట్రం సంబంధించిన హక్కుల్ని రాజకీయ పరంగా ఇక్కడ వీళ్ళు తాకట్టు పెట్టి ప్రశ్నించట్లేదు.
అంటే చాలా వేల ఎకరాలు గవర్నమెంట్ భూములు కూడా హైదరాబాద్ లో తాకట్టు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినవి, టీటీడీ దగ్గర నుంచి చాలా దేవస్థానాలకు సంబంధించినవి కూడా ఇక్కడ ఉన్నాయి. అవన్నీ అక్కడికి వెళ్తే ఎవరు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, కేంద్రాన్ని అడుక్కోవాల్సిన అవసరం లేదు, మన రూపాయి మనకే సరిపోయిందని చాలా మంది అంటున్నారు. కానీ బయట పడటం లేదు. ఎందుకని? దీని వెనక మన రాజకీయం ఉందా? ఏమంటారు?
అదే మీకు అన్నాను ఏమన్నా ఇలా ఇలా ఇలాంటి అంశాలు తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ పార్టీని ఇక్కడ తెలంగాణలో నెగిటివ్ గా చూసే అవకాశాలు ఉంటాయి. సో అలా చూసినప్పుడు మాకు నెగిటివ్ జరిగినా పర్లేదు, మేము ఆ రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం కాబట్టి తప్పు లేదు అన్న వర్షంలో వాళ్ళు ధైర్యంగా చేసినట్లు కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ ఉంది కాబట్టి కేంద్రమే పెద్ద మనిషిగా కేంద్రమే పెద్ద మనిషిగా చేసుకొని ఈ అంశాన్ని పునర్విభజన జరిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆర్థికంగా ల్యాండ్ గా అన్ని రకాలు ఏవైతే ఉన్నాయో కేంద్రమే సెటిల్ చేయాలి. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ సెటిల్ చేయలేదు, ఈ రోజు బీజేపీ పార్టీ సెటిల్ చేయలేదు. మరి రాష్ట్రానికి ఎంత నష్టం అవుతుంది? సో ఇది రాజకీయపరమైన సంక్షోభం వస్తుంది. ఈ రోజు వీళ్ళు బాగానే ఉండొచ్చు, రేపు పొద్దున కనుక బీజేపీ పార్టీ రాకుండా ఇంకో పార్టీ వచ్చి రేపు ఏపీ వచ్చిందనుకో, అప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితులు చాలా మారిపోతాయి. కాబట్టి ఎంత రాజకీయ అనుభవం ఉన్నా సరే కొన్ని విషయాల్లో దూరదృష్టం కావాల్సి, కొన్ని విషయాల్లో రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా భావించాలి. సో ఇప్పుడు ఈ రోజు Indigo సంస్థ కూడా పార్లమెంట్లో అదే జరుగుతుంది. Indigo సంస్థకి అరవై శాతం షేర్ ఉందన్నమాట విమానాశ్రయంలో. సో అందుకే ఆ విమానాశ్రయంలో ఎవరిని కూడా వాళ్ళు కేర్ చేయట్లేదు. ఒక ప్యాసింజర్ని ముప్పై రూపాయల నుంచి యాభై వేలు యాభై రూపాయలు ఇచ్చే ఆర్టీసీ ఇలా చేయొస్తే ఆగిపోతుంది. అలాంటిది ముప్పై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు కూడా కట్టిన ఈ Indigo సంస్థ ఉన్న ప్యాసింజర్ని కనీసం వాళ్ళ బ్యాగ్స్ పోతాయంటే కూడా Indigo సంస్థ పట్టించుకోలేదు. ఎందుకు? ఈ ఈ యొక్క విమానాశ్రయంలో ఎక్కువ సిండికేట్ వ్యవస్థ ఉంది కాబట్టి.
సో కాబట్టి దీని మీద కూడా ఆల్రెడీ ఇప్పుడు పార్లమెంట్ లో జరుగుతుంది.
పార్లమెంట్ లో నడుస్తుంది.
రామ్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఐదు శాతం ఆల్రెడీ వీళ్ళకి Indigo వాళ్ళు కట్ చేశారంట, వేరే వ్యక్తులకి ఇస్తారంట, ఇంకో పది శాతం ఇంకోళ్ళకి ఇవ్వాలి, ఇంకో పదిహేను శాతం ఇంకోళ్ళకి ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క విమానాశ్రయంలో పది పదిహేను మంది కనుక ఉండగలిగితే కస్టమర్లకి మంచి జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం చెప్పిన గైడెన్స్ కూడా వీళ్ళు వినే అవకాశం ఉంటుంది. సో అందుకే దానికి సపరేట్ గా ఒక ఏదైతే మనకి డీజీసీఏ అని ఒకటి అన్న విమాన నియంత్రణ సంస్థ ఒకటి ఉంటుంది, దాని చేత ఎంక్వైరీ చేయించారు. ఎంక్వైరీ చేస్తే పూర్తిగా ఇది యొక్క Indigo యాజమాన్యమే లోపం ఉంది, పొరపాటు ఉంది, దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. డీజీసీఏ ఆల్రెడీ సోకస్ నోటీస్ ఇచ్చారు Indigo మేనేజ్మెంట్.
అంటే జిఎస్టీ రేట్లు వేయడం వల్లే వాళ్ళు అట్లా చేశారని ఒక టాక్ వస్తుంది. అది నిజమేనంటారు?
ఇప్పుడు కేంద్రానికి Indigo సంస్థకి మీ ఇద్దరి మధ్య ఏమైనా లోపాలున్నా, భేదాభిప్రాయాలు ఉన్నా, లేదా మీ సంస్థకి నష్టం కలిగేలాగా కేంద్రం ఏదైనా కొత్త రూల్స్ తీసుకొచ్చినా అది మీరిద్దరూ చర్చించాల్సిన అంశం, ప్యాసింజర్ని నష్టం చేయాల్సిన అవసరం కాదు కదా. సో ప్యాసింజర్ని అంతా అంటే వాళ్ళు నిన్న ఆ మీడియాలో ఒక ప్యాసింజర్ చెప్తుంది అంటే మా బ్యాగ్స్ పోయాయని చెప్పి మేము వాళ్ళ Indigo యాజమాన్యాన్ని చెప్తుంటే కూడా వాళ్ళు నవ్వుతున్నారని చెప్పారు. అంత నిర్లక్ష్యం అంత ఎందుకున్నదంటే వాళ్ళకి అరవై శాతం వాళ్ళకి షేర్ షేర్ ఉంది అందులో. సో ఇంకో వ్యక్తి అందులో రారు. సో మీకు నష్టం కలిగినా మీకు బాధ కలిగినా అదే వ్యక్తి మళ్ళీ రేపు అదే సంస్థ అదే విమానం ఎక్కాలి. కాబట్టి ఆ ధైర్యంతో వాళ్ళు చేశారు. సో ఖచ్చితంగా ఇప్పుడు పార్లమెంట్ లో రామ్మోహన్ రెడ్డి గారిని రాజీనామా చేయమని,
అవును, డిమాండ్ చేస్తున్నారు కేరళ వాళ్ళు, వాళ్ళు ఎక్కువగా డిమాండ్ చేస్తున్నారు సార్.
ఎందుకంటే తెలుగు వాళ్ళు జాతీయ రాజకీయాల్లో ఉండకూడదు. ఇప్పుడు కేసీఆర్ గారు కార్మిక శాఖ మంత్రిగా చేసినప్పుడు కూడా ప్రతి చిన్న విషయాన్ని క్వశ్చన్ చేశారు ఇతర రాష్ట్రాల్లో. మన ఈ కార్మిక శాఖ మాత్రం మన తెలుగు వాళ్ళు చేశారు. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు విమాన శాఖ మంత్రి చేస్తే ఈయన ఏం చేసినా సరే వాళ్ళు రాజీనామా చేయమంటారు. అంటే తెలుగు వాళ్ళు జాతీయ రాజకీయాల్లో ఉండకూడదు అన్న అంశం ఒకటి. గతంలో అనేక అంశాలు జరిగాయి, చాలా మంది చనిపోయారు, రైల్వే యాక్సిడెంట్ జరిగాయి. అప్పుడే మీ మీ వాళ్ళు ఎవరు రాజీనామా చేయలేదు. కేరళలో, కర్ణాటకలో ఎన్నో అనేక అనేక ఇలాంటి సంఘటనలు జరిగాయి. ఇక్కడ ఎవరూ చనిపోలేదు. ఇక్కడ మొత్తం ఫ్లైట్స్ అన్ని ఆగిపోవడం, ఏ ప్యాసింజర్ల పట్ల నిర్లక్ష్యం వహించడం, వాళ్ళు చాలా బాధపడడం, ఆవేదన, చిరాకు, ఇవంతా విమానాశ్రయం జరిగింది. సో ఇక్కడ ఎవరూ చనిపోయింది కాదు, లేదా ఫ్లైట్ యాక్సిడెంట్లు జరగలేదు ఇక్కడ. సో ఒక యాజమాన్యం అనేది నిర్లక్ష్యం వల్ల జరిగిన నష్టాన్ని ఆయన సీరియస్ తీసుకున్నారు. దానికి ఈయన రాజీనామా చేయడం అనేది రాంగ్ వర్షన్. అంటే ఇది పొలిటికల్ గా తీసుకున్నారు తప్ప అక్కడ కూడా నేను పార్లమెంట్ లో మాట్లాడిన వీడియో కూడా చూసాను నేను. కేవలం ఏం జరిగింది విచారణ చేయండి, ఆ సంస్థ మీద కఠిన చర్యలు తీసుకోండి, ఆ తర్వాత మీరు రాజీనామా చేయండి అని చెప్పాలి. ఆ ఏం చెప్పట్లేదు, మీరు రాజీనామా చేయాలి, మీరు రాజీనామా చేయాలి, మీరు రాజీనామా చేయాలి అంటారు. అంటే కావాలని తెలుగు వాళ్ళు జాతీయ రాజకీయాల్లో అంత ప్రభావితం చూపించకూడదు అన్న అంశం మీదే వీళ్ళు టార్గెట్ చేశారు. కాబట్టి రాజీనామా చేసే అవకాశం ఉండదు. నరేంద్ర మోడీ గారు కూడా అప్రిషియేట్ చేశారు.
రామానాయుడు గారిని పొగడటం జరిగింది సార్. మరి ఇప్పుడు కేరళ వాళ్ళకి ఒక దెబ్బేనంటారు, అది తెలుగు వాళ్ళ దెబ్బేనంటారు.
అవునవును, అంటే ఖచ్చితంగా అంటే నిజంగా పొరపాటు ఉంటే, రామ్మోహన్ రెడ్డి గారు పొరపాటు కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేయమని వాళ్ళు అడగచ్చు, వీళ్ళు కూడా దానికి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అసలు రాజీనామా చేయన చేయమనే అంశమే ఈ ఆ మిగతా రాష్ట్రం వాళ్ళు దురదిస్తుంటారు. అంటే వాళ్ళు వేరే యాంగిల్లో, అంటే ఈయన రాజకీయ పరమైన తెలుగు వాళ్ళు ఎదగకూడదు అనే యాంగిల్లోనే మాట్లాడతారు. అక్కడ సబ్జెక్ట్ పరంగా ఎక్కడ ఎవరు ఏ ఎంపీలు మాట్లాడలేదు కాబట్టి దాన్ని అంతే కవర్ చేశారు. ఎంపీ మన ప్రధానమంత్రి గారు కవర్ చేశారు. ఆయన చాలా పర్ఫెక్ట్ గా పనిచేశారు. టూ డేస్ లోనే ఎంక్వైరీ కండక్ట్ చేశారు. టూ డేస్ లో ఒక విమాన సంస్థ మీద ఎంక్వైరీ చేసి ఐదు శాతం వాళ్ళకున్న షేర్ తీసి వేరే వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు అరవై శాతం ఉన్న Indigo సంస్థకి Indigo సంస్థకి అరవై శాతమే రేపు ఉంటుంది. ఇంకో పది పదిహేను శాతం తీసి వేరే వాళ్ళకి ఇచ్చారు అనుకో, అప్పుడు Indigo యాజమాన్యానికి కట్టింగ్గా ఉంటది ఖచ్చితంగా.
అంటే రేపు పదిహేను నుంచి అన్ని జరుగుతాయి, మొదలవుతాయి. ఇంకో కొత్త సంస్థ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. జరిగిద్ది అంటారా అది?
ఖచ్చితంగా. అందుకే మీకు మీకు మొన్న నేను మాట్లాడినప్పుడు ఏం చెప్పాను, ఒక కేంద్ర ప్రభుత్వం ఒక ఒక ఏదైతే సంస్థ కావచ్చు ఒక కొత్త మార్పు తీసుకొచ్చినప్పుడు లేదా కొత్త సంస్కరణ తీసుకొచ్చినప్పుడు ఈ ఉన్న యాజమాన్యాలను ఒప్పించాలి, లేదా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి వీళ్ళని ఇచ్చేయాలి. ప్యాసింజర్లకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయలేదు, యాజమాన్యాన్ని ఒప్పించలేదు. ఇది ఇది మిస్టేక్, ఇది కేంద్ర ప్రభుత్వం మిస్టేక్. సో యాజమాన్యానికి చెప్ప ఒప్పించలేదు అంటే వీళ్ళు వింటారేమో అని వాళ్ళు అనుకున్నారు, కానీ వీళ్ళు వినలేదు. అన్ని మేనేజ్మెంట్లు ఒకలాగా ఉండవు కదా. అరవై శాతం ఉంది కాబట్టి వాళ్ళు వినలేదు కాబట్టి అందుకే వాళ్ళ యొక్క పర్సెంటేజ్ తగ్గుతారు. రేపు ఇది థర్టీ ఫైవ్ ఫార్టీకి వచ్చింది అనుకో, అప్పుడు Indigo యాజమాన్యానికి అర్థమవుతుంది ప్యాసింజర్ అంటే ఏంటి, ఒక కస్టమర్ ఏంటంటే బాగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. Thank you.
కరెక్ట్గా టెన్ చేశానా? ఎనభై ఎనిమిది one one not one one not one.